ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో భారతదేశ మాజీ ప్రధానికి ఘోర అవమానం జరిగింది. నాయుడుపేట పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద భారతదేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి సంతాపం తెలియజేసేందుకు చిత్రపటాన్ని ఏర్పాటు చేసి షామియానా వేస్తుంటే పోలీసులు అడ్డుకున్నారు. వైఎస్సార్ సిపి మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య నాయకులతో కలిసి మాజీ ప్రధానికి ఎండలోనే పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన వెంట ఎన్డీసీసీబీ బ్యాంక్ మాజీ chairman, Naidupeta municipal chairperson Katakam Deepika తదితరులు పాల్గొన్నారు.
మరి స్వతహాగా ఈ పోలీసు వారి ఇన్స్ట్రక్షన్స్ నాకు తెలియదు, కానీ పోలీసు వారు షామియానా కూడా పర్మిషన్ ఇవ్వాల. అయ్యా, ఇంత ముందే కార్యక్రమం అయింది. ఒక మాజీ ప్రధానమంత్రి గారు ఆయన ఈ దేశంలో నీతిగా పాలన చేసిన వాళ్ళు, ఆయనకి ఎండలో కాకుండా ఒక షామియానా వేసి మాలేస్తాము, నివాళులు అర్పిస్తామన్నా కూడా ఒప్పుకోండి, ఎండలో పెట్టండి అంటున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పారేమో, నీతిమంతులు నీతి నీతి పరులకి నీతిమంతులకి ఈ రాష్ట్రంలో విలువ లేదు, గౌరవం లేదు అనడానికి ఇదే తాత్కారం. మాజీ ప్రధానమంత్రి భారత ప్రధానమంత్రి గారు రాజనీతిజ్ఞుడు, అవినీతి మరక అంటకుండా నీతిగా నిజాయితీగా భారతదేశాన్ని పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా సంస్కరణలు తీసుకొచ్చి ఆర్థిక విధానంలో ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవడానికి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఒక సమూలమైన మార్పులు తీసుకొచ్చి మరి భారతదేశాన్ని ముందు నిలబెట్టడానికి చేసినటువంటి మన్మోహన్ సింగ్ గారు మరణం, వారి ఈ మరణం తీరని లోటు ఈ ఈ దేశానికి. ఎందుకంటే ఆర్థిక నిపుణుడు, ఈ దేశానికి గవర్నర్గా ఉన్నారు, రిజర్వ్ బ్యాంక్కి గవర్నర్గా ఉన్నారు, ఆర్థిక నిపుణుడు, మంచి సంస్కరణ తీసుకొచ్చిన వ్యక్తి, నిజాయితీపరుడు, నిబద్ధతగా పనిచేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మరణించడం మనమందరం కూడా ఈరోజు సానుభూతి తెలియజేస్తాను. వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, వారి పవిత్ర ఆత్మ ఆ దేవుని సన్నిధిలో, భగవంతుని సన్నిధిలో ప్రశాంతంగా ఉండాలని, కుటుంబ సభ్యులందరికీ కూడా మనోధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వారి ఆత్మ శాంతి ఇవ్వాలని కోరుకుంటారు.
మహానుభావుడు మన్మోహన్ సింగ్ గారు ఆర్థికవేత్త, మంచి ఆర్థిక నిపుణుడు, ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టి మంచి పేరు తెచ్చుకున్న నాయకుడు ఇందిరాగాంధీ మనసులో, అదేవిధంగా ప్రియాంక గాంధీ కానీ వాళ్ళ కుటుంబానికి విధేయుడుగా, భారతదేశ ప్రజలకు ముఖ్యంగా విధేయుడు విధేయుడుగా అటువంటి మహానుభావుడు ఈరోజు చనిపోవడం, ఈ రోజు కూడా సొంత ఇల్లు లేకుండా పెంకుటింట్లో జీవనం సాగించిన రెండుసార్లు ప్రధాన నాయకుడిని చూసి మనందరం కూడా నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. అటువంటి నాయకుడిని కోల్పోవడం, దేశానికి ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి ఒక ప్రణాళిక ప్రకారం భారత ప్రధానమంత్రిగా నిబద్ధతగా పేద ప్రజల ఆశాజ్యోతిగా పనిచేసిన మహానాయకుడు మన్మోహన్ సింగ్ గారికి ఘన నివాళులు అర్పిస్తూ నాయుడుపేటలో సంజయ్ గారి నాయకత్వంలో ఆ ఏర్పాట్లు చేయడం ఇక్కడ సంతోషించదగ్గ విషయం. దానికి గర్విస్తూ ఆయనకి ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.